ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్నాం, ఈ అప్పుల వల్ల మా జీవితంలో, కుటుంబంలో, స్నేహితుల దగ్గర మాకు గౌరవ మర్యాద లేకుండా పోయాయి. మేము అప్పులు ఎక్కువగా చేయటమే కాదు, కోట్ల రూపాయల అప్పులు తీసుకువచ్చి ఇక్కడ చేసి మళ్ళీ ఆ అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేసి ఇలా అప్పులు చేస్తూనే ఉన్నాం, అప్పు మీద అప్పు చేస్తూనే ఉన్నాం. మాకు అప్పు తీర్చలేకపోతున్నాము. అప్పు తీరడానికి ఏదైనా ఖర్చు లేకుండా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అంతకుముందు కూడా నేను చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది, మొక్కల గురించి కూడా చెప్పాను. ఈరోజు మనం మన పురాణాల్లో ఒక అద్భుతమైన వర్ణన ఉంది. చేసిన అప్పులు తీర్చడానికి అంటే రుణం, దాన్ని రుణం అంటాం. రుణాన్ని మనం ఏదైనా రుణం చేసి ఆ రుణాన్ని తీర్చలేకపోతూ ఉంటే మనం ఎలా తీర్చడానికి మార్గాలు తెలియడానికి ఒక అద్భుతమైన ఉపాయం ఉంది. మీరు చూస్తున్నారు కదా, మొక్క మర్రి చెట్టు. అన్ని చెట్ల కంటే మర్రి చెట్టు చాలా శ్రేష్టమైంది, దేవతావృక్షం. సాక్షాత్తు శివభగవానుడు మర్రి చెట్టులో ఉంటాడు. మనం అంతకుముందు వీడియోలో కూడా ఎన్నో ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం. పురాణాల్లో, అలాగే జ్యోతిష గ్రంథాల్లో, తంత్ర గ్రంథాల్లో ఈ మర్రి చెట్టు గురించి చాలా అద్భుతమైన వర్ణన ఉంది. మన పురాణాల్లో ఒక గొప్ప విషయం చెప్పారు. ఎవరైతే ఈ మర్రి చెట్టుని పూజిస్తారో, మర్రి చెట్టుని గౌరవిస్తారో వారి జీవితంలో వారికి అప్పులు చేయవలసిన పరిస్థితి రాదు, మోక్ష జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, అలాగే కష్టాల నుంచి బయటపడతారు అని చాలా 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 సందర్భాల్లో వర్ణన ఉంది. ఈరోజు మనం అప్పుల నుంచి బయటపడడానికి ఈ చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చెప్తాను. పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇది చేయటం వల్ల ఖచ్చితంగా 100కు 100% పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తే మీరు అప్పుల నుంచి బయటపడతారు. కొంతమంది ఒక దగ్గర అప్పు చేసి మళ్ళీ అప్పు తీర్చడం కోసం మరొక దగ్గర మళ్ళీ మళ్ళీ అప్పు చేయడం, అలా అప్పు మీద అప్పు చేయడం, తర్వాత ఊరు వదిలి పారిపోవడం, సమాజంలో గౌరవ మర్యాదలు తగ్గిపోవడం, కుటుంబంలో వాల్యూ లేకుండా ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన పురాణంలో ఉన్న ఒక అద్భుతమైన వర్ణనతో మీకు ఈరోజు ఈ ఉపాయం చెప్తున్నాను. ఇది మర్రి చెట్టు దగ్గర చేయాలి ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు చేయాలి.
సోమవారం నాడు చేసి ఎలా చేస్తే ఫలితం ఉంటుందో చెప్తాను, తేలికైన ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మీకు ఆ పదార్థము, సమయము వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. అలాగే ఎంతోమంది మిత్రులు నాకు చెప్తున్నది ఏంటంటే, గురువుగారు మేము పదార్థాలు దొరకడం లేదు, ఈ పదార్థం బదులు ఇంకొకటి వాడవచ్చా అని అడుగుతున్నారు. మిత్రులారా, ఈ ఉపాయాలకి చెప్పిన పదార్థం తప్ప, చెప్పిన సమయం తప్ప వేరే ఏది కూడా ప్రయత్నం చేయకూడదు. ఎందువల్లంటే ఆ పదార్థంలో ఉన్న శక్తిని మాత్రమే మనం కాలస్వరూపంగా తీసుకుంటున్నాం. మనం ఎంతో కష్టపడి పనిచేసి మన కుటుంబ పోషణ కోసం, మన పిల్లలు, మన భార్య, మన కుటుంబం కోసం చేస్తూ ఉంటాం. కష్టపడ్డ ఫలితం రానప్పుడు అర్థం ఏంటంటే మనకి పూర్వకర్మల్లోనూ అలాగే మనకు జాతక దోషాలు ఉన్నాయని అర్థం. వాటిని తొలగించుకోవడానికి మన సనాతన ధర్మంలో ఎన్నో ఎన్నో పరిహారాలు, ఉపాయాలు ఉన్నాయి. చిన్న చిన్నవే ఉన్నాయి, ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. కానీ మనం కాలక్రమేణా వాటిని వదిలేస్తూ రావడం వల్ల మానసికంగాను, ఆర్థికంగాను, శారీరకంగాను అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి ఇబ్బందులన్నింటి నుంచి మనకి అంటే ఒక రకంగా చెప్పాలంటే కోరి తెచ్చుకున్న ఇబ్బందులు మాత్రమే. అంతేగాని మనం కరెక్ట్గా మన పురాణాలను కనుక చదివినా, మన పురాణాల్లో ఉన్న విషయాన్ని అవగతం చేసుకున్న మన సమస్యల నుంచి బయటపడడం చాలా తేలిక. మంత్రము, తంత్రము, యంత్రము ఎన్నో ఉన్నాయి. దానిలో మనం ఏది చేయగలిగితే దాన్ని ప్రయత్నం చేయవచ్చు. ఈరోజు మనం ఈ ఉపాయానికి సోమవారం నాడు చేయాలి. సోమవారం నాడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఉదయం స్నానం చేసి ఒక లోటాతో నీళ్లు తీసుకొని మీరు ఎక్కడైనా మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు అయితే చాలా శ్రేష్టం, ఎంత వయసు ఉంటే అంత మంచిది. ఎక్కడైనా సరే దేవాలయంలో ఉన్నా, రోడ్డు పక్కన ఉన్నా, ఎక్కడున్నా సరే పర్వాలేదు, మీరు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ నీళ్ళల్లో కొంచెం పసుపు కలపండి. చూడండి, ఇలా కొంచెం పసుపు కలపండి. తర్వాత దాంతోపాటు కొంచెం బియ్యం కూడా పట్టుకు వెళ్ళండి. యాక్చువల్గా బియ్యాన్ని మనం బియ్యం పిండి వాడుతూ ఉంటారు, బియ్యం వాడవచ్చు. కాస్త బియ్యాన్ని పిండిగా చేసుకొని చక్కగా దాన్ని కూడా వాడుకోవచ్చు. మనం ఆ సమయంలో చేయడానికి కొన్ని బియ్యాన్ని తీసుకొని మనం గంధం తీసే సానం ఉంటుంది కదా, దాని మీద నరగదీసి ఆ బియ్యం ఏదైతే వస్తుందో వాటర్ని దాన్ని కూడా నీళ్ళలో కలపవచ్చు. మనం బియ్యాన్ని వేసుకుందాం. మనం ఏం చేయాలంటే ఈ నీళ్ళల్లో కొంచెం చూడండి, నేను మీకు చూపిస్తున్నాను, ఇలా కొంచెం బియ్యం కూడా నీళ్ళలో వేయండి. పసుపు వేయాలి, తర్వాత బియ్యం కూడా వేయాలి, లేదంటే బియ్యం పిండైనా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మీరు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఈ నీళ్ళని చూడండి ఇలా మొదల్లో పోయండి. పెద్ద చెట్టు అయినా ఇలా మొదల్లో పోయండి. పోసిన తర్వాత మీరు మర్రి చెట్టు మొదల్లో నీరు పోసిన తర్వాత మనసులో మీకున్న కోరిక చెప్పండి. నాకు అప్పులు త్వరగా తీరిపోవాలి, అప్పుల నుండి త్వరగా బయటపడాలి, నాకు మార్గాలు తెలియాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. కోరుకున్న తర్వాత మీరు శివుని తలుచుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు మర్రి చెట్టు దగ్గర వెళ్ళినప్పుడు, మర్రి చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు కానీ మీరు ఎప్పుడైనా సరే ఈశ్వరనామ జపం చేయండి. ఎందుకంటే మనం ఈ చెట్టులో ఉన్న అద్భుతమైన శక్తి ఈశ్వర శక్తి. ఎన్నో దేవగణాలు భూతగణాలు అన్ని చెట్టులో ఉంటాయి. మనం ఈశ్వరనామం జపించడం వల్ల మనకి ఏదైతే గ్రహ పీడలు ఉంటాయో, అలాగే కొన్ని పీడల వల్ల అంటే భూత పీడల వల్ల కూడా కొన్ని సందర్భాల్లో మనకి ధనానికి సంబంధించి ఆటంకాలు వస్తాయి. అవన్నీ కూడా తగ్గుతాయి. మీరు నీరు పోసి తర్వాత నమస్కారం చేసుకొని అప్పు తీరిపోవాలి, అప్పుల నుండి త్వరగా బయటపడాలని కోరుకోండి. ఈ విధంగా మీరు ఏంటంటే 3 సోమవారాలు ఒకే చెట్టుకి నీళ్ళు పోయాలి. అంటే లోటా నీళ్ళు కంపల్సరీ ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాలి. తర్వాత మీరు ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మూడో సోమవారం మీరు నీళ్లు పోసిన తర్వాత నమస్కారం చేసుకొని చెట్టు మొదల్లో ఉన్న వేరు, ఎందుకంటే మర్రి చెట్టుకి ఓడలు వస్తాయి సైడ్ నుంచి, ఓడలు కాకుండా మీరు ఇలా మొదల్లో వేర్లు ఉంటాయి. ఈ చిన్న చెట్టు చూపిస్తున్నాను నేను, ఇలా వేర్లు ఉంటాయి. మొదల్లో భూమి లోపల ఉన్న వేరుని, చిన్న వేరుని, అంటే ఇంత వేరునైనా ఇంత అంగుళం వేరైనా సరే తెచ్చుకోండి. మట్టిలో భూమిలో ఉన్న వేరుని తెచ్చుకోండి. తెచ్చుకుని మీరు ఏదైనా దారంతో కట్టుకుని మెల్ల వేసుకోవచ్చు. లేని పక్షంలో మీరు దాన్ని జేబులో అయినా మామూలుగా పెట్టుకోవచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ చెట్టు వేరుని, అంటే ఈ చెట్టు వేరుని మీరు అంటే దగ్గర దగ్గరగా ఒక 3 నెలలైనా మీ దగ్గర ఉంచుకోవాలి. ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోవచ్చు, జేబులో పెట్టుకోవచ్చు, మీరు దారం వేసుకోవచ్చు, మెల్ల వేసుకోవచ్చు. తర్వాత తీసి మంచం మీద పడుకున్నప్పుడు తీసి పక్కన పెట్టవచ్చు. మీరు బయటకు వెళ్తున్నప్పుడు, పని మీద వెళ్తున్నప్పుడు మెల్ల వేసుకోవచ్చు. దారంతో కట్టుకుని కూడా వేసుకోవచ్చు. తావీజులో పెట్టకూడదు, డైరెక్ట్గా కట్టుకొని వేసుకోవాలి. లేదంటే జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇలా పెట్టుకోవడం వల్ల, ఈ వేరుని మీ దగ్గర ఉండటం వల్ల 2 నెలలు, 2 లేదా 3 నెలల్లో మీకు ఖచ్చితంగా అప్పులు ఏదైతే చేశారో ఆ అప్పుల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. మీకు మార్గం తెలియడమే కాదు, మీకు దాని నుంచి అంటే ఏదైతే కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు తీరుతాయి. కొంతమంది ఏమనుకుంటారంటే, గురువుగారు మేము అప్పులు తీరుతాయని చెప్పారు కదా, నిజంగా అప్పులు తీరుతాయని అడుగుతూ ఉంటారు. మిత్రులారా గుర్తుంచుకోండి, మన పురాణాల్లో ఏది చెప్పినా అది నిజం. ఈ మర్రి చెట్టు వేరు మన దగ్గర ఉండటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే మనకి పురాణాలు చెప్తూ ఉంటారు, శివుడికి లక్ష్మీ సహోదరిగా వర్ణిస్తూ ఉంటారు మనకి, అంటే అనేక రూపాల్లో మాట్లాడుతున్నప్పుడు. కానీ వాస్తవం ఏంటంటే ఆ వేరు మనకున్న మానసిక స్థితిని మార్చుతుంది. ఆర్థికంగా ఏదైతే అప్పులు చేస్తున్నామో అప్పులు చేసే విధానం నుంచి కూడా మనం బయటపడతాము. అలాగే ఈ విధానం చేయటం వల్ల 2 లేదా 3 నెలలు మీ దగ్గర ఆ వేరు ఉండటం వల్ల మీరు ఖచ్చితంగా అప్పుల నుంచి బయటపడతారు. అలాగే మీ జీవితంలో కుటుంబ పరంగా వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆడవారైన మగవారిని చేయవచ్చు, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, అది బాగా గుర్తుంచుకోండి. ఇది 3 సోమవారాలు కంపల్సరిగా నీరు తీసుకువెళ్ళటం, పసుపు అలాగే బియ్యం పిండి కానీ బియ్యం కలిపి పోయటం. అదే ఒక చెట్టు దగ్గరే పోయాలి, ఒకటే చెట్టు దగ్గర పోయాలి. అంటే 3 వారాలు 3 చెట్ల దగ్గర పోయకూడదు. మూడో సోమవారం నాడు పోసిన తర్వాత కోరిక చెప్పుకొని ఆ చెట్టు వేరు ఇంత వేరు తెచ్చుకోవడం, దారంలో కట్టుకోవడం, మెళ్ళ వేసుకోవడం లేదా జేబులో పెట్టుకోవడం. తర్వాత ఈ మీకు 3 నెలల తర్వాత ఆ వేరుని తీసుకువెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదల్లో వేసేయవచ్చు, ఏ చెట్టు మొదలైనా వేయవచ్చు, లేదంటే పారే నీళ్ళలో వదలవచ్చు. ఇలా మీరు 3 నెలల్లో మార్పు కనిపించకపోతే మళ్ళీ అలా మీరు చేయవచ్చు. అలా సంవత్సరం మొత్తం అంటే అలా 3 3 4 సార్లు 4 సార్లు ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా పరిపూర్ణ నమ్మకంతో చేస్తే మీ పని అవుతుంది. చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మీరు మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. తలుచుకోకపోతే మాత్రం మీకు ఎటువంటి ఫలితము రాదు. ఈ ఉపాయం సిద్ధి ఉపాయం అంటారు, అంటే ఖచ్చితంగా పనిచేసే ఉపాయం. కొంతమందికి భయాలు ఉంటాయి. భయాలు ఉన్నవారు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే భయమే పెద్ద శత్రువు కాబట్టి. మన పూర్వీకులు మనకు చెప్పిన అద్భుతమైన శక్తి సామర్థ్యాలు, మొక్కలు, దాంట్లో ఉన్న శక్తి, అలాగే తాంత్రిక విధానాల్లోనూ పూజా విధానాల్లోనూ మనకు మొక్కలు లేనిదే ఏదీ లేదు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, ఇది చేస్తున్నప్పుడు మీరు బలంగా చేసిన అప్పులు ఏదైతే ఉన్నాయో అవి తీరాలని ప్రయత్నించేయండి. ఖచ్చితంగా 100కు 100% ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, అమ్మవారిని ఆకర్షించి, లక్ష్మీదేవిని ఆకర్షించి మీకు ధనాన్ని ఇస్తుంది. అప్పులు తీరడానికి ధనం మనకు కావాలి కాబట్టి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.